ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ని మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. చాలామంది నీకు యూట్యూబ్ అవసరమా, చాలామంది స్టార్ట్ చేసేసారు, ఎవరు చూస్తారు నీ వీడియోస్, ఖాళీగా ఉండకుండా ఏదో నా టైంని నేను ఇలాగ యూజ్ చేస్తున్నాను, ఏం తెలియకుండా వచ్చేసి నీకు ఇది అవసరమా, నువ్వు ఎందుకు చేస్తావు, దేనికి? హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగ ఒక వీడియో చేసి పెడుతున్నాను అనమాట. మొన్నటిదాకా పండగ వీడియోలు అవి ఇవి పోస్ట్ చేశాను, మీరందరూ చూశారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి చూసినందుకు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా వీడియోస్లో ఏవైనా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే నేను ఒక టాపిక్ మాట్లాడదామని మీ అందరి ముందుకు వచ్చాను. జనరల్గా ఇలా నేను సింగిల్గా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒక టాపిక్ మీద అయితే మాట్లాడుతూనే ఉంటాను కదా. ఈ రోజు అయితే నేను ఒక టాపిక్ అనుకున్నాను. ఆ టాపిక్ ఏంటంటే, జనరల్గా లేడీస్కి ఆర్థిక స్వాతంత్రం ఎంతవరకు అవసరం ఉంటుంది, అసలు ఎంతవరకు అవసరం ఏంటి, కంపల్సరీ కావాలి కూడా. ఆర్థిక స్వాతంత్రం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరము. మగవాళ్ళకైతే తప్పనిసరిగా అది ఉంటూనే ఉంటుంది ఫ్రీడమ్. కానీ మన లేడీస్ విషయానికి వస్తే ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ బట్టి చూస్తే కూడా చాలామంది అందరం కూడా ఆడవాళ్ళము విద్యావంతులం అవుతున్నాం, ఉన్నంతలోనే చదువుకుంటున్నాము, మంచి మంచి పొజిషన్స్, గొప్ప గొప్ప పొజిషన్స్ రీచ్ అయ్యి మంచి స్థానాల్లో అయితే చాలా మంది ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా లేడీస్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అది ఏ జనరేషన్ అయినా సరే. మన బ్యాక్ జనరేషన్ అప్పటి నుంచి కూడా మనం చూసుకుంటూనే వస్తున్నాం. అప్పటితోటి అప్పటి నుంచి ఇప్పటికి కంపేర్ చేస్తే అప్పుడున్న విధానం వేరు, ఇప్పుడున్న విధానాన్ని వేరు. అప్పటి స్వాతంత్రం అప్పుడు ఉంది లేడీస్కి, ఆర్థిక స్వాతంత్రం అసలు లేనే లేదు మొదటి నుంచి, ఆ పురాతన కాలం నుంచి లేనే లేదు అనడానికి లేదు. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను. ఓల్డెన్ డేస్ ని చూసుకున్నట్లయితే మన అమ్మమ్మ వాళ్ళు కానివ్వండి, నానమ్మ వాళ్ళు కానివ్వండి, ఇలాగా ఆ మన అమ్మ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళకు ఒక ఆర్థిక స్వాతంత్రం అనేది వాళ్ళకి క్రియేట్ చేసుకున్నారు, వాళ్ళకి వాళ్ళుగా క్రియేట్ చేసుకున్నారు. ఎవరైతే మనకు ఆర్థిక స్వాతంత్రాన్ని తీసుకొని ఇవ్వరు, తీసుకొచ్చి ఇవ్వరు, మన చేతుల్లో పెట్టరు. మన ఆర్థిక స్వాతంత్రాన్ని మనం మనకి మనమే తెచ్చుకోవాలి. అది వాళ్ళు ఎలా తెచ్చుకున్నారు వాళ్ళ పరిస్థితులను బట్టి. సపోజ్ పొలాలు ఉన్నాయి, చదువు లేదు, బయటికి ఎక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేయలేరు, చదువు రాదు. వాళ్ళకి ఏదైతే ఉందో దాంట్లో నుంచే వాళ్ళ ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని తెచ్చుకున్నారు. వ్యవసాయం చేయడం, లేకపోతే కూలి పని చేసుకోవడం, లేకపోతే ఇంకేదైనా షాప్స్ లో వర్క్ చేయడం, ఇలా రకరకాలుగా ఒక పండ్లు అమ్మడం, కూరగాయలు అమ్మడం, ఒక బిజినెస్ పెట్టుకోవడం, బట్టలు అమ్ముకోవడం, ఇలా రకరకాలుగా వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని క్రియేట్ చేసుకున్నారు. అది అక్కడ జనరేషన్. ఆ జనరేషన్ లో చదువుకున్న వాళ్ళు వాళ్ళలో కూడా చాలా మంది విద్యావంతులు అయిన విద్యావంతులై ఉన్న వాళ్ళు మంచి మంచి జాబులు చేసుకొని మంచి పొజిషన్స్ రీచ్ అయ్యారు.
అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు. అ- అలా వేరియేషన్స్ ప్రతి జనరేషన్ లోనే ఉంటూనే ఉంటాయి. ఎందుకుంటే అందరు చదువుకుంటున్నారు కదా, అందరికి ఇప్పుడు ఈ జనరేషన్ చేంజ్ అయిపోయింది కదా, ఇప్పుడు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఉన్నాయండి. ఎందుకుంటాయంటే పరిస్థితుల ప్రభావం వల్ల ఆ, కొన్ని కొన్నిసార్లు చదువుకోవాలి అన్న అన్న ఆలోచన ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు ఆ అది ఎలా అవుతుందంటే చదువుకోలేక చదువు ఆపేసుకోవడం, ఆ తొందరగా మ్యారేజెస్ చేసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల ఆ అంతంత మాత్రంగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయలేక అరాకొరా చదువులు చదివి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఆ వచ్చి రాని స- సంపాదనతోటి ఇబ్బందులు పడుకుంటూ ఇప్పుడు ఈ జనరేషన్ లో కూడా చాలా మంది ఉన్నారు. కాకపోతే ఏదైనా సరే అండి, వచ్చి రాని జీతాలు ఇవన్నీ కాదు, ఎంతో కొంత మనం ఎంత సంపాదిస్తాము ఏంటి అన్నది మ్యాటర్. ఎంత చేతనైతే అంత మన శక్తికి తగ్గట్టు మనం ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. మన ఆర్థిక సా- సామర్థ్యాన్ని, ఆర్థిక స్వాతంత్రాన్ని మనం క్రియేట్ చేసుకుంటూనే ఉండాలి అని నేను భావిస్తూ ఉంటానండి. జనరేషన్స్ బట్టి ఈ ఆర్థిక స్వాతంత్రం కూడా పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు అవసరమా అంటే అవసరమే, ఎందుకంటే మనీతోటే రెస్పెక్ట్ పెరుగుతుంది ఎవరికైనా సరే. మనీ లేకపోతే నథింగ్, జీరో. మనం బయటికి సర్వే కాలేం కదా. మనీ లేని రెస్పెక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. రెస్పెక్ట్ పక్కకు పెట్టేస్తే ఫస్ట్ తినడానికి ఫుడ్, అవసరానికి అవసరాలకు సరిపడా అమౌంట్, ఇవన్నీ ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ కావాలంటే మనం కష్టపడి వర్క్ చేసుకుంటూ ఉండాలి. అది చిన్నదా పెద్దదా ఇలాంటివన్నీ కాకుండా మనకు తోచిన వేలో మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఆల్రెడీ వెల్ సెటిల్డ్, మంచిగా ఉంది ఫ్యామిలీస్, హస్బెండ్ బాగా సంపాదిస్తున్నాడు, ఇన్కమ్ బాగా వస్తుంది, ఇంకా మనం కష్టపడాల్సిన అవసరం లేదు అంటే అలాగా హ్యాపీగా ఇంట్లో ఉండి ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లమే ఉండదు. కానీ ఇద్దరు చేస్తేనే ఇల్లు గడుస్తుంది, ఇద్దరు సంపాదన కంపల్సరీ కావాలి అన్నప్పుడు మాత్రం తప్పదు, చేయాల్సి ఉంటుంది. ఆ చేసే దాంట్లో కూడా మన కోసం మనం ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ని మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఎప్పుడైతే మనం ఫైనాన్షియల్ గా ఫ్రీడమ్ గా మనం ఉంటామో అప్పుడు మన మాటకు ఒక విలువ ఉంటుంది, ఆ మన ఆలోచనకు ఒక విలువ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఫైనాన్షియల్ గా డల్గా ఉంటామో అప్పుడు ఆ, కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఇండ్లల్లో కొంతమంది ఆ అంత ఆ డబ్బులు బయటికి వెళ్తుందా వెళ్ళట్లేదా, జాబ్ చేస్తుందా చేయట్లేదు, ఇవన్నీ కొన్ని ఫ్యామిలీస్ లో పట్టించుకోరు, కొన్ని ఫ్యామిలీస్ లో కంపల్సరీ పట్టించుకుంటారు. ఇలా సిచ్యువేషన్స్ ని బట్టి మన ఆ, ఆర్థిక స్వాతంత్రం అనేది ఉంటుందన్నమాట. ఏదేమైనా జనరల్ గా లేడీస్ కి చాలా ఆర్థిక స్వాతంత్రం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకంటూ మనం చిన్నదో పెద్దదో ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి, ఖాళీగా ఉండొద్దు. ఇంట్లో పని ఎలాగో ఇంట్లో పనులు అనేవి కామన్, అవి చేసుకుంటూనే ఉండాలి. కానీ ఇంట్లో పనుల కోసమే టైం ని కేటాయించుకుంటూ మనకంటూ మనం ఒకటి ఏది ఏర్పరచుకోకుండా తిరిగి చూసుకుంటే కాలం గడిచిపోయిన తర్వాత ఇంకా మన చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఉంటే ఆ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందన్నమాట. మనకంటూ మనం ఒక గుర్తింపుతో పాటు ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని కూడా ఏర్పరచుకుంటూ ఉండాలి. ఆ ఆర్థిక స్వాతంత్రాన్ని ఏర్పరచుకునే క్రమంలో మనం ఏమైతే పని చేస్తూ ఉంటామో ఆ వచ్చే సంపాదనలో ఎంతో కొంత మన కోసం మనము సేవ్ చేసుకుంటూ ఉండాలి. మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం మనం ఖర్చు పెట్టిన తర్వాత కూడా మన కోసం మనం అనేది సేవ్ చేసుకుంటే రేపు అది మనకి యూజ్ అవుతుంది. నేను కూడా అదే పాటిస్తూ ఉన్నాను. ఇంతకుముందు అయితే ఆ శాలరీ వచ్చినా జాబ్ చేసేదాన్ని, శాలరీ వచ్చినా ఇంట్లోకి వాడేసుకోవడం, పర్సనల్ గా ఖర్చులు పెట్టేయడం, ఇలాగ చాలా వేస్ట్ చేశాను మనీ. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు కొంచెం ఆలోచనాత్మకంగా ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్యామిలీ పిల్లలతో పాటు మన కోసం కూడా మనం కొంచెం అనేది ఎర్న్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి, ఇప్పుడు నుంచే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఫ్యూచర్ లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా మన అమౌంట్ మన చేతిలో ఉంటే మనకి మన ఫ్యామిలీ మెంబర్స్కి అది హెల్ప్ అవుతుంది. ఇంకా వాళ్ళ వాళ్ళ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి, వాళ్ళకి మనం ప్రాబ్లం కాకుండా ఉంటాం. ఇలాగా సొసైటీలో కానివ్వండి, ఫ్యామిలీలో కానివ్వండి, ఎక్కడైనా సరే ఒక స్త్రీ సర్వైవ్ అవ్వాలంటే సెల్ఫ్ రెస్పెక్ట్ తో పాటు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కూడా కంపల్సరీ కావాలండి. కంపల్సరీ కావాలి, క్రియేట్ చేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉండాలి. పని చిన్నదా పెద్దదా అన్నది మ్యాటర్ కాదు, ఇన్కమ్ పెద్దదా చిన్నదా అన్నది కూడా మ్యాటర్ కాదు. ఏదో ఒక రూపంలో మనం ఎర్న్ చేస్తున్నాం అంటే ఒక మంచి విధానంలో, ఒక మంచి పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి, అంతే. అదైతే కంపల్సరీ. ఇంకా నెక్స్ట్ ఏంటంటే చాలా మంది ఆ నీకు యూట్యూబ్ అవసరమా, యూట్యూబ్ చేయడం అవసరమా, నువ్వు ఎందుకు యూట్యూబ్ చేస్తున్నావు, ఆల్రెడీ చాలా మంది స్టార్ట్ చేసేసారు, ఎవరు చూస్తారు నీ వీడియోస్ అని ఒక ఇద్దరు ముగ్గురు అన్నారు నాతోటి, పర్సనల్గా అన్నారు. నేను వాళ్ళకి ఏం ఏం మాట్లాడాలనేది కూడా నాకు అర్థం కాలేదు. సడన్ గా ఏం మాట్లాడతాం, యూట్యూబ్ అవసరమా అవసరం లేదా అని అడిగినప్పుడు ఎలా మాట్లాడాలి, ఏం ఆన్సర్ ఇవ్వాలో కూడా నాకు నాకు తెలియలేదు అనమాట. ఎందుకంటే ఈ ఈ ప్లాట్ఫామ్ అనేది సడన్ గా మనం ఇలాగా వచ్చేయగానే మనకి శాలరీ అయితే రాదు కదా, కొంచెం టైం పడుతుంది. మనం వీడియోస్ మీద వీడియోస్ చేసుకుంటూ వెళ్ళాలి, ఆ జనాలు చూడాలి, రీచ్ అవ్వాలి, జనాలకి పాయింట్స్, మన పాయింట్స్ నచ్చాలి, మన మాట విధానం, మనం చూపించే వీడియోల విధానం, ఇవన్నీ నచ్చాలి. జనాలు యాక్సెప్ట్ చేసి ఫాలోవర్స్ పెరిగిన తర్వాత ఎన్నో సంవత్సరాల టైం అయితే పడుతుంది. ఒక్కోసారి వస్తే వస్తుంది, రాకపోతే రాదు. కాకపోతే ఖాళీగా ఉండకుండా ఏదో నా టైంని నేను ఆ, ఇలాగ యూజ్ చేస్తున్నాను. కానీ నా సిచ్యువేషన్ ఏంటి అనేది నాకే తెలుస్తుంది కదా, బయట వాళ్ళకి తెలియదు కదా. ఏం తెలియకుండా వచ్చేసి నీకు ఇది అవసరమా, నువ్వు ఎందుకు చేస్తావు, దేనికి సోషల్ మీడియాలోకి వెళ్ళడం ఎందుకు అని అడుగు అని చెప్తున్నారు, అంటున్నారు. కానీ నేను వాళ్ళకేం నేను ఆన్సర్ ఇవ్వలేదు, నేను సైలెంట్ గా నవ్వి ఊరుకున్నాను అనమాట. ఎందుకనేది మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను, ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఎందుకు అంటే నేను ఒక టెన్ ఇయర్స్ అయితే వర్క్ చేశాను టీచర్గా, రెస్ట్ లేకుండా వర్క్ చేశాను, కంప్లీట్ స్టాండింగ్ అనమాట, కూర్చోడానికి కూడా టైం ఉండేది కాదు. టెన్ ఇయర్స్ పాటు నిలబడి మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్తే ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయ్యేది వచ్చే వరకు, అప్పుడు వరకు కూడా నిలబడే ఉండాలి. టెన్ ఇయర్స్ అయితే అది చేశాను. తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ఒక టీచర్ స్థాయిలో ఒక వర్క్ చేసి నేను బయటికి వెళ్ళి ఇంకెక్కడనో ఇంకెక్కడనో చేయలేను. ఎందుకంటే నాకు అలవా నాకు ఆ ఫీల్డ్ అనేది అలవాటు అయిపోయింది, టీచింగ్ ఫీల్డ్ అనేది నాకు అలవాటు అయిపోయింది. నేను ఒక టీచర్కి నన్ను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా స్టూడెంట్స్ బయటకి ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడతారు నన్ను. ఆ ఫీల్డ్ అనేది నాకు అంత పేరు తీసుకొచ్చింది. నాకు వచ్చే శాలరీ తక్కువేమో కానీ నాకు గుర్తింపు అనేది ఎక్కువ వచ్చింది. ఆ గుర్తింపుని పెట్టుకొని నా ఆ గుర్తింపుని నేను బయటికి వెళ్ళి స్పాయిల్ చేయడానికి చేయలేను. నాలాగే ఎంతో మంది ఉండే ఉంటారు, చేయలేకపోతున్నాను. అలా అని చెప్పేసి ఇంట్లోనే ఖాళీగా తిని కూర్చొని పడుకుందామంటే అలాగా లేదు. సరే ఏదన్నా బయటికి ఇంకొక విధంగా ఎక్కడన్నా ఆఫీసులలోనో హాస్పిటల్స్లోనో ఎక్కడన్నా వర్క్ చేసుకుందామంటే హెల్త్ ప్రాబ్లం, నెక్ పెయిన్ వచ్చేసింది. నెక్ పెయిన్ ఎలా ఉంటుందంటే ఎక్కువసేపు ఇట్లా హెడ్ రాయడమైనా ఏమైనా చేసినా కానీ గుంజుతూ ఉంటుంది అనమాట. నెక్ పెయిన్ బాగా వస్తుంది. ఇంకా ఆ ఆ బాధతోటి నేను చాలా సఫర్ అవుతున్నాను. బయటికి వెళ్ళి వర్క్ చేయలేను, అలా అని చెప్పి నాకు ఇష్టమైన టీచింగ్ ఫీల్డ్ లో కూడా చేయలేను. ఎందుకంటే నాకు డాక్టర్ చెప్పేశారు, నువ్వు బోర్డు మీద రాయొద్దు, అరవద్దు గట్టిగా, అరవడం వల్ల నీకు ఇది స్పాండిలైటిస్ సమస్య అనేది ఎక్కువ అవుతుంది, ఫ్యూచర్ లో సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను పిల్లలు ఉన్నారు, ఇప్పటి నుంచే ఎందుకు మనం స్ట్రెస్ అవ్వాలి అని నేను ఆలోచించుకుంటూ ముందుకెళ్తున్నాను అనమాట. నాకు వీలున్నంత వరకు ఒక కంఫర్ట్ జోన్ క్రియేట్ చేసుకొని ఇంట్లోనే ఉంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లలను చూసుకుంటూ, ఈవినింగ్ టైం ట్యూషన్స్ చెప్పుకుంటూ, ఇంకా యూట్యూబ్ నాకు అంతో ఇంతో చదువు వస్తుంది కదా, కొంచెం నాలెడ్జ్ ఉంది కదా, యూట్యూబ్ ట్రై చేద్దాం అని ఏదో కష్టపడి ట్రై చేస్తున్నాను. వస్తుందో రాదో తెలియదు, కానీ ఏదో ఒక ట్రై చేస్తున్నాను. కానీ ట్రై చేసేటప్పుడు కూడా ఇంకా నా బాధ ఏంటి, నా పెయిన్ ఏంటి అనేది నాకే తెలుసు, బయట ఎవరికి తెలియదు. కానీ అనుకు అనుకోనివ్వండి, ఎవరి ప్రాబ్లమ్స్ ఎవరి పర్సనల్ థింకింగ్ వాళ్ళకు ఉంటుంది, దానికి నేనేమి తప్పు పట్టట్లేదు. నా ప్రాబ్లం అయితే చెప్తున్నాను. కుదిరితే పరిగెత్తు, వీలైతే నడువు, అది కూడా చేత కాకపోతే పాక్కుంటూ పో అని అంటూ ఉంటారు. శ్రీశ్రీ అన్నట్టున్నారు, శ్రీశ్రీ మహా మహాకవి అన్నట్లు అనుకుంటున్నాను నేనైతే, నాకు గుర్తుంది. శ్రీరంగం శ్రీనివాసరావు గారు అన్నట్లు నాకు గుర్తుకుంది అనమాట. ఆయన మహా గొప్ప కవి, ఎప్పుడో బుక్స్ లో చదువుకున్నాను స్కూల్లో. ఇప్పుడు పరిగెత్తిన రోజులు పరిగెత్తాను, నడిచాను, ఇప్పుడు పరిగెత్తలేను, నడవలేను, చూడ్డానికి ఆకారం ఉంది. ఇప్పుడు నేను చేస్తుంది పాకుతున్నాను, పాకుతున్నాను జస్ట్. ఈ పాకేదే నా గమ్యాన్ని నేను రీచ్ రీచ్ అవుతానో లేదో నాకు తెలియదు, కాకపోతే ట్రై చేస్తున్నాను అంతేనండి. పాకే స్టేజ్లో అయితే నేను ఉన్నాను. కానీ ఏదేమైనా సరే చేస్తూనే ఉంటాను, ముందుకు వెళ్తూనే ఉంటాను. వీడియోస్ నాకు వీలున్నంతలో చేస్తూనే ఉంటాను. యూట్యూబ్ అనేది అంత ఈజీ అయితే కాదు, ఏదైనా అంత ఈజీ కాదు. ఎంతవరకు ముందుకెళ్తాను ఏంటి అనేది కూడా నాకు ఐడియా లేదు. కాకపోతే ఇప్పుడు నేనైతే ఈ స్టేజ్లో ఉన్నాను.
హోప్ మీ అందరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఆ మనకి లేడీస్ కి ఆర్థిక స్వాతంత్రం చాలా ఇంపార్టెంట్. ఇలా ఇంట్లో ఉన్నా బయట జాబ్ చేస్తున్నా మనకంటూ మనం ఒక ఏమంటారు కొంచెం అమౌంట్ ని సేవ్ చేసుకొని మనకంటూ మనము ఆ కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి. ఫ్యూచర్ లో మనకి ఎప్పుడైనా హెల్ప్ అవుతుంది. మనం ఎవరికి భారం కాకుండా ఉంటాం. ఇదైతే నిజము. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.